अच्छा, छोड़ने भी अपने को पैसे नहीं मिलते। मंजूर हुआ था। लास्ट नंबर में अभी सर।
बाद में आते उनको।
सर।
हैंडीकैप भी है बेचारा। क्या कर रहे तुम?
मैकेनिक कर रहे सब, कार मैकेनिक।
उसके हाथ के नीचे ये सब नहीं आता।
कुछ करना तो
मोहम्मद जाफ़र है। ये टीआरएस के उसमें नहीं आया घर, अब कांग्रेस उसके अंदर आया,
घर आया।
घर आया। उसका से बहुत शुक्रिया अदा कर रहा हूँ उनका, साहब का, एमएलए साहब, एमपी साहब, एमएलए साहब का।
కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. నారాయణఖేడ్ టౌన్లో 240 ఇండ్ల వరకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, జాఫర్ ఆయన హ్యాండిక్యాప్డ్. అటువంటి అర్హులైన వాళ్ళని అందరినీ గుర్తించి వారికి అన్ని విధాల సహాయం అందించి, ఎందుకంటే అసలు వాళ్ళకు ఇల్లు కట్టుకొని కూడా అవకాశం లేదు కాబట్టి గల్లీలో అందరూ కూడా మా కార్యకర్తలు, చుట్టుముట్టున్న ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వాళ్ళకు పైసలు జమ చేసి వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
5 లక్షల రూపాయలతోని మరి ఇండ్లు మొదలైతా ఉన్నాయి. వారికి అన్ని విధాలుగా ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. మరి వారు కూడా మరి తప్పకుండా తొందరలో ఈ హౌసింగ్ ఇళ్లను కట్టుకునాలా. ఎక్కడ ఇబ్బంది ఉంటే, ఆర్థిక ఇబ్బంది ఉన్నా అందరం కూడా సహకరించి వారికి కట్టించేట్టు ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనమందరం కూడా నిజమైన వారు చాలామంది కొంచెం బీదవాళ్ళు కూడా ఏంది ఎంత కొంచెం డబ్బులు పెట్టుకునే పరిస్థితి కూడా ఉండరు. అటువంటి వారికి కూడా మనం సహాయ సహకారాలు అందించి మరి మనం సహకరించాల్సిందిగా మనం చెప్తున్నాను. మరి ఈరోజు నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో మరి చాలామంది నిరుపేదలకు ఇప్పుడే మా ఈ వికలాంగుడైన, క్యా నామ్ హై ఆప్కా? జాఫర్ వికలాంగుడు, వాళ్ళ తల్లి లేరు, తల్లిదండ్రులు లేరు, కానీ మంజూరు అయింది ఆయనకు. మరి ఇది ఈ పాపం ఒక పాత ఇల్లు ఉండే అది కూలిపోయింది. ఇప్పుడు ఆయనకు మంజూరైంది, కట్టుకోవడానికి ఇది చేస్తున్నాం. అందరూ కూడా అందరు మా సహచరులు కూడా ఆయనకు మద్దతు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్తూ, మరి జాఫర్ जल्दी बन लेना, हम पूरा आपके साथ है।
ఇది తర్వాత
జాగ్రత్త.
ఇగో ఈమె ఈ పక్క ఇల్లు ఈమెది
నాగలక్ష్మి.
నాగమణి అని ఆమెకు కూడా ఒక రూపాయి కూడా కట్టుకుందామంటే లేదు, ఇల్లు శిథిలావస్థలో ఉన్నది. అట్లాంటి వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మద్దతు చేయాలని చెప్పినాం. డ్వాక్రా మహిళ ఆమె డ్వాక్రా ద్వారా కూడా 1 లక్ష రూపాయలు ఆమెకు ఇప్పిస్తూ ఉన్నాం. ఇట్లాంటి అన్ని గ్రామాలలో కూడా ఎక్కడెక్కడైతే అసలు బేస్మెంట్ లెవెల్ కూడా పని స్టార్ట్ చేయడానికి పైసలు లేవు, అట్లాంటి వాళ్ళకు మేమందరము డ్వాక్రా గ్రూపుల ద్వారా 1,00,000 రూపాయలు శాంక్షన్ చేపించి మేమందరికి వారి ఇల్లు కట్టుకునే విధంగా తోడ్పాటు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క నిరుపేదలకు ఇల్లు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా చాలామందికి అసలు కట్టుకోనికి కూడా పైసలు లేకుండా పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళకు వేరే విధంగా ఆదుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తాం.
ఇందిరమ్మ ఇండ్లు 3500 ఇండ్లు మంజూరు కావడం జరిగింది. గ్రామాల వారుగా అర్హులను, నిజమైన అర్హులను ఎంపిక చేసి మరి ఇప్పుడు కట్టుకునే కార్యక్రమం మొదలైంది. మరి శాసనసభ్యుడు సంజీవ్ రెడ్డి గారు, మరి మీ ఎంపీగా సురేష్ షెట్కర్ గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు 15 రోజుల్లో ఎవరైతే కట్టుకోలేరో మళ్ళీ తర్వాత నెక్స్ట్ లిస్ట్లో అర్హులు ఉన్న వారికి ఇవ్వాలని. కానీ అందరు ఇల్లు కట్టుకునాలి, అందరూ నీడలో ఉండాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం లక్ష్యం. గతంలో కూడా మరి ఆనాడు కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారు కానీ, కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారు కానీ, నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు కానీ మరి అప్పుడు వేల ఇండ్లు మనము కట్టడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు మా నారాయణఖేడ్ ప్రాంతంలో ఇచ్చిన దాఖలు లేవు. కానీ మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం మొదలైంది. ప్రతి బీదవానికి.